Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు క్యాబేజీ వడలు చేసి చూపిస్తానండి. చూసారా, క్యాబేజీ ఇలా తరుక్కొని పెట్టుకోవాలండి సన్నగా. దీనిలో నేను పెసరపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లే ఏమేసాను, శనగపప్పు వేసానండి. ఒక 2 ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని నీళ్ళు స్ట్రైన్ చేసేసుకొని వాటరు వడగట్టేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో వేసుకున్నానండి. చూసారండి, నేను కొంచెం పప్పు మిగిల్చుకున్నాను. ఎందుకంటే ఈ పప్పు గ్రైండ్ చేయకుండా మనము ఈ పిండిలో వేసేటప్పుడు, మనం వడలు వేసేటప్పుడు కలుపుకుంటే కొంచెం క్రంచీగా ఉంటుందండి, చాలా బాగుంటాయి. చూసారు, దీనికి మనం టేస్ట్కి సరిపడా గ్రీన్ చిల్లీ, 4 కర్రీ లీవ్స్, నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా అండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొంచెం వేసుకొని టేస్ట్ చూసిన తర్వాత మనం సరిపోకపోతే వేసుకోవచ్చండి. దీనిలో చిటికెడు పసుపు వేసుకుందాము, కలర్ఫుల్గా బాగుంటుందండి. దీన్ని గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు ఆల్రెడీ నేను ఆనియన్స్ పెట్టేసేసుకున్నాను ఈ బౌల్లో, దానిలో వేసేసుకుందాం. పిండి వేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ కట్ చేసుకున్న పెట్టుకున్నటువంటి క్యాబేజీని కూడా వేసేసుకుందాం. మనం పక్కన పెట్టుకున్నట్టు పప్పు కూడా వేసేసానండి. ఇది మొత్తం ఇప్పుడు మనము కలిసేటట్టు మిక్స్ చేసేసుకుందాం. చూడండి, మనం మొత్తం పిండి మిక్స్ చేసేసామండి. ఇప్పుడు నేను ఆయిల్ కూడా పెట్టేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు మనము వడలు వేసేసుకుందాం. బాగా హీట్ ఎక్కింది. అయితే కొంచెం చూసారా, ఇలా మనం చేత్తో తీసుకుని ఇలా అని ఇలా వేసేసేయడమండి. దీనికి నేనేమి హోల్స్ పెట్టట్లేదు, గారెల్లాగా అవసరం కూడా లేదండి. చాలా బాగుంటుంది, మంచి క్రిస్పీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్ అయితే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. చూసారా, వేగిపోతున్నాయి. ఏంటంటే నేను కొంచెం ఎక్కువ హీట్ ఎక్కిందని లో ఫ్లేమ్లో పెట్టానండి. చూసారా, మంచిగా వేగిపోతున్నాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దామండి. మన వడలు వేగిపోతున్నాయండి. చూసారా, అన్నీ ఈ కలర్ వచ్చేసేయాలి. ఇది గ్రౌండ్ నట్ ఆయిల్ అండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేయండి. ఇలా డీప్ ఫ్రైకి అయితే అంత సూటబుల్ కాదు గ్రౌండ్ నట్ ఆయిల్, ఎందుకంటే నురగ వస్తుంది కాబట్టి. హెల్త్కి మంచిదే, బట్ ఏంటంటే అదైతే బాగుంటుంది. సరే, అన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. మన వడలు వేగిపోయాయండి. చూసారా, మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఒక సెకండ్ ఇలా పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఆయిల్ ఏదైనా ఉన్నా కూడా స్ట్రెయిన్ అవుతుందండి, కిందకు వచ్చేస్తుంది కదా. నెక్స్ట్ మీకు చెప్పాను, ఇప్పుడు రివర్స్ వేసుకోవాలండి. మనం ప్లేట్లో వేసుకుని ఇలా వేసుకుంటే ఆయిల్ అనేది అస్సలు పడదు.
చూసారు, మొత్తం ఇలానే తీసేసుకుందాం. ఇప్పుడు మిగతా పిండి కూడా అలానే వేసుకుందామండి. మీకు ఐడియా ఉండే ఉంటుంది, మనం ఆకు పకోడీ వేసుకుంటాం కదండి, చేతి పకోడీ అని ఆకు పకోడీ అని ఇలానే చేతి మీద ఇలానే వేసేసుకొని ఇలా టక్కన వేసేసుకోవడమే. ఇవి చిట్టి క్యాబేజీ వడలు మనకి స్నాక్ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇది తింటూ కాఫీ ఆర్ టీ తాగితే వావ్ అనాల్సిందే. నేను అంటున్నాను కాదు, మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ ఎవరైనా చూసేవాళ్ళు కనుక మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే దయచేసి కామెంట్ చేయండి. ఇవి కూడా వేగిపోతున్నాయండి, ఇప్పుడే తిప్పేసేసాను. దీనిలో కూడా ఇప్పుడు చూసే ఉంటారు మీరు, నేను ఎక్కువ క్వాంటిటీ క్యాబేజీ వేసానండి. ఇలా మీరు లీఫీ కర్రీస్ వేసుకుని కానీ అలా చేసి పెడితే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనివి తినరు కాబట్టి, అవాయిడ్ చేస్తారు కాబట్టి ఈ రకంగా అయితే వాళ్ళు చక్కగా అలవాటు అవుతుందండి. సో మీరు ఏ వెజిటబుల్స్ ఉన్నా కూడా, అంటే లీఫీ కర్రీస్ కానీ, ఇప్పుడు గోంగూర కూడా వేసుకోవచ్చండి, అంటే కట్ చేసి వేసుకోవాలి. గోంగూర, పాలకూర కానీ, చుక్కకూర అయితే పులిపెక్కిపోతుంది కాబట్టి తోటకూర కానీ ఇలా వేసుకోవచ్చు. ఎక్కువ కర్రీ లీవ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం క్యారెట్, బీట్రూట్ తురిమి కూడా వేసుకోవచ్చండి, మంచి కలర్ఫుల్గా కూడా ఉంటాయి. సో వేగిపోతున్నాయి కదా మనవి, ఇవి కూడా కంప్లీట్గా వేగిన తర్వాత తీసేసుకుందాం. ఇవి కూడా వేగిపోయాయండి, ఇప్పుడు తీసేసుకుందాం మనము. చూడండి, మన వడలు రెడీ అయిపోయాయండి, క్యాబేజీ వడలు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూడండి, మన వడలు రెడీ అయిపోయాయండి. సర్వింగ్ ప్లేట్లో కూడా షిఫ్ట్ చేసేసాను నేను. ఇలా మీరు సాస్, టమాటో సాస్తో అనే సర్వ్ చేసుకోవచ్చండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఇది కూడా సాస్ కూడా హోమ్ మేడ్ అండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.